Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, deemed యూనివర్సిటీలో భాగంగా మన అమృత యూనివర్సిటీ గురించి చెప్పడం జరిగింది. సో అమృత యూనివర్సిటీ యొక్క ఫేజ్ వన్ ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ వాళ్ళ యొక్క పర్సంటేజ్ పంపించి ఎంత ర్యాంక్ రావచ్చు, మాకు ఏ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఒక ప్రాథమిక అంచనా కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. మీ ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే అసలు ఫీజ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, స్లాబ్ సిస్టమ్ అంటే ఏంటి, మీకు వచ్చినటువంటి పర్సంటేజ్కి ఎంత ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది, ఏ కాలేజీలో అంటే మనకున్నటువంటి బ్రాంచెస్లో కోయంబత్తూరు, చెన్నై, బెంగళూరు, అమృతపురి, అమరావతి ఎక్కడ మీకు ఏ బ్రాంచ్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది మొత్తం కూడా మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test and career guidance test ఇప్పటికి వేలాది మంది రాశారు. Eighth class and above students ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్. మీ యొక్క స్కిల్స్ తెలుసుకోవచ్చు అనమాట. ఎస్పెషల్గా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క స్కిల్స్ మీరు తెలుసుకోవచ్చు. తద్వారా ఫ్యూచర్లో ఎటువంటి కెరీర్ ఎంచుకోవాలనేది మీకు తెలుస్తుంది అనమాట. ఎస్పెషల్గా టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్కి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న వారికి. నెక్స్ట్ వచ్చేసి సర్వీస్ టూ వచ్చేసి మీరందరూ కూడా చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ఇంజనీరింగ్లో అడ్మిషన్ కావడానికి. ఆ ఇంజనీరింగ్ అడ్మిషన్ గైడెన్స్ కావాలన్నా కానీ మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. ఈ రెండింటికి కలిపి నేను కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తాను, నా మాత్రం ఫీజు అనేది ఛార్జ్ చేస్తాను. మీకు అనుకూలంగా ఆ ఫీజు ఉన్నట్లయితే మీరు నా మెంటర్షిప్ అండ్ స్కిల్ టెస్ట్ రాయించుకోవచ్చు. ఏ ట్రిపుల్ ఈ అంటే అమృత యూనివర్సిటీ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్కి మనం మాట్లాడుకున్నట్లయితే, సో ఇక్కడ మీకు మొత్తం దాదాపు ఒక ఆరు క్యాంపస్లు ఉన్నాయి. ఈసారి కొత్త క్యాంపస్ కూడా రాబోతుంది. బట్ ఆ కొత్త క్యాంపస్ యొక్క కట్ ఆఫ్ అనేది మన దగ్గర లేదు. బట్ నిన్న మనకు రిజల్ట్ వచ్చేటువంటి ఆధారంగా మీకు నైంటీ నైన్ ప్లస్ పర్సంటేజ్ వచ్చినట్లయితే, అంటే ఇక్కడ ప్లస్ అని ఇక్కడ ఎందుకు పెట్టానంటే పర్సంటేజ్లో ఉంటుంది కాబట్టి మీ ర్యాంక్ వచ్చేసి నియర్లీ ఫోర్ ట్వంటీ వన్ దాకా ఉండొచ్చు అనమాట. సో నైంటీ ఎయిట్ వచ్చినట్లయితే eight fifty five, ninety seven plus వచ్చినట్లయితే మీకు థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. నైంటీ ఫైవ్ అయితే two thousand one hundred, ninety three percentage వచ్చినట్లయితే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. నైంటీ వన్ ప్లస్ వచ్చినట్లయితే three thousand eight hundred, eighty seven వచ్చినట్లయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఎయిటీ టూ పర్సెంటేజ్ వచ్చినట్లయితే seven thousand five hundred, seventy eight percentage వచ్చినట్లయితే nine thousand two hundred, seventy three percentage అయితే eleven thousand three hundred, sixty eight percentage అయితే థర్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట. సిక్స్టీ టూ పర్సెంటేజ్ అయితే సో మీకు దాదాపు ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ర్యాంక్ ఉంటుందన్నమాట. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్కి eighteen thousand five hundred, forty eight పర్సెంటేజ్కి twenty one thousand five hundred, so forty three పర్సెంటేజ్కి వచ్చేసి మీకు twenty three thousand five hundred, thirty seven పర్సెంటేజ్కి twenty six thousand. అదేవిధంగా మీకు థర్టీ వన్ పర్సెంటేజ్ వచ్చినట్లయితే twenty eight thousand five hundred, అదేవిధంగా మీకు thirty three thousand four hundred మీ ర్యాంక్ ఉన్నట్లయితే మీకు వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ అనమాట. హైయెస్ట్ ప్యాకేజ్ ఇక్కడ మనకి fifty six lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాక్ వచ్చేసి మీకు eight point five lakhs per annum ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే క్యాంపస్ వైజ్గా అంటే ఫస్ట్ కోయంబత్తూర్ క్యాంపస్లో ఎంత పర్సంటేజ్కి మీకు ఏ బ్రాంచ్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఇక్కడ మీకు చెప్తాను నేను. సో ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది మీకు ఇచ్చాను, ఇక్కడ చూడండి. సో ఇక్కడ మీకు నైంటీ ఫైవ్ నుంచి ninety nine point five percentage వచ్చినట్లయితే కోయంబత్తూర్లో కంప్యూటర్ సైన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఎలా అయితే మీకు జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్లో లాగా ఎన్ఐటీలో ఎలాగైతే మీకు అదర్ స్టేట్ అండ్ మీకు హోమ్ స్టేట్ అనేది ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికల్లా మీకు అదర్ స్టేట్ అంటే కోయంబత్తూర్ అంటే తమిళనాడు ఉంది కాబట్టి తమిళనాడు కాకుండా ఇక మిగతా అందరు కూడా అదర్ స్టేట్ కిందకి వస్తారు అనమాట. కంప్యూటర్ సైన్స్ తీసుకున్నట్లయితే ninety five to ninety nine point five ఉందన్నమాట. Specializations artificial intelligence data science అయితే నైంటీ టూ నుంచి నైంటీ సెవెన్ ఉంది. ట్రిపుల్ ఈ తీసుకున్నట్లయితే seventy five to eighty five percentage ఉందన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ తీసుకున్నా కానీ ఎయిటీ త్రీ నుంచి నైంటీ టూ ఉంది. అంటే వివిధ బ్రాంచెస్ యొక్క మీరు కట్ ఆఫ్ తీసుకోవచ్చు మీరు అక్కడ. సో అంత పర్సంటేజ్ వచ్చేస్తే మీకు కోయంబత్తూరులో వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. కోయంబత్తూరు తర్వాత మనకి అమృతపురి క్యాంపస్ తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా కంప్యూటర్ సైన్స్లో మీకు రావాలనుకున్నట్లయితే నైంటీ త్రీ నుంచి నైంటీ నైన్ పర్సెంటేజ్ వరకు ఉండాలన్నమాట. అదేవిధంగా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ ఫోర్ వరకు ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో స్పెషల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్నట్లయితే ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ సెవెన్ పర్సెంటేజ్. ఇదే మీకు ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటింగ్ అయితే eighty to ninety three, E C తీసుకున్నట్లయితే eighty five to ninety five అనమాట. ఎలక్ట్రికల్ తీసుకున్నట్లయితే సెవెంటీ టూ నుంచి ఎయిటీ ఎయిట్ ఉండాలి. మెకానికల్ తీసుకున్నట్లయితే సిక్స్టీ నుంచి ఎయిటీ ఫోర్ వరకు మీకు ఉన్నా కానీ ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట Amritapuri campus. So next campus వచ్చేసి మనకి బెంగళూరు క్యాంపస్. సో బెంగళూరు క్యాంపస్లో కూడా మనం తీసుకున్నా కానీ కంప్యూటర్ సైన్స్ రావాలనుకున్నట్లయితే ninety four to ninety nine percentage ఉండాలి. Artificial intelligence and data science తీసుకున్నట్లయితే ఎయిటీ నైన్ నుంచి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్. అదేవిధంగా computer science and engineering with artificial intelligence అనమాట. ఇంకోటి వచ్చేసి మీకు డేటా సైన్స్ కాంబినేషన్, ఇది ప్యూర్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ఎయిటీ నైన్ నుంచి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉండాలన్నమాట. సో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయితే seventy five to ninety, so E C తీసుకున్నట్లయితే eighty six to ninety six. అదేవిధంగా మెకానికల్ తీసుకున్నట్లయితే sixty four to eighty six ఉందన్నమాట. రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే eighty eight to ninety six. ఇది మనకి బెంగళూరు క్యాంపస్. నెక్స్ట్ చెన్నై క్యాంపస్ కూడా మీరు తీసుకోవచ్చు. సో చెన్నై క్యాంపస్లో కూడా మీకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కావాలంటే ఎయిటీ నుంచి నైంటీ ఫైవ్ ఉండాలి. అదేవిధంగా మీకు కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అయితే సెవెంటీ ఎయిట్ నుంచి నైంటీ త్రీ, మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే సెవెంటీ ఎయిట్ నుంచి నైంటీ త్రీ. అదేవిధంగా మీకు ఈసీ తీసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ వన్, మెకానికల్ తీసుకున్నట్లయితే ఫార్టీ మినిమం ఉండాలి, సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఉన్నా కానీ మీకు ఇక్కడ చెన్నై క్యాంపస్లో మీకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమరావతి క్యాంపస్ తీసుకున్నట్లయితే సో ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ రావాలనుకున్నట్లయితే sixty five to ninety percentage ఉండాలి. And computer and communication engineering అయితే fifty five to eighty four percentage ఉండాలి. అదేవిధంగా మీకు computer science and engineering with artificial intelligence అన్నట్లయితే sixty to eighty seven percentage ఉన్నట్లయితే మనకి అమరావతి క్యాంపస్లో ఉంటుంది అనమాట. ఇది హోమ్ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అనమాట. ఎవరైతే అదర్ స్టేట్ స్టూడెంట్స్ ఉన్నారో అంటే ఇంకా ఆంధ్ర కాకుండా అదర్ స్టేట్ స్టూడెంట్స్ అయితే కంప్యూటర్ సైన్స్కి అయితే seventy five to ninety two and communication engineering with computer science combination అయితే సిక్స్టీ టూ నుంచి ఎయిటీ ఎయిట్. అదేవిధంగా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ నుంచి నైంటీ ఫోర్ వరకు రావాల్సి ఉంటుంది అనమాట.
అయితే ఇప్పటివరకు మీకు ఇక్కడ మీకు ఫేజ్ వన్ అనేది కంప్లీట్ అయిపోయింది, రిజల్ట్ కూడా వచ్చింది. ఫేజ్ టూ అనేది మాత్రం ఉందన్నమాట. ఈ ఫేజ్ టూ ఎగ్జామ్ వచ్చేసి మనకి మే టెన్త్ నుంచి ఫోర్టీన్త్ లోపు ఉండొచ్చు. మీకు అప్లై చేసుకుంటానికి మాత్రం ఇది మిడ్ ఏప్రిల్ వరకు ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే ఇప్పటివరకు అప్లై చేయలేదో స్టూడెంట్స్ దీన్ని మీరు అప్లై చేసుకోండి. సో ఎందుకంటే మంచి ప్లేస్మెంట్, మంచి సెక్యూరిటీ అండ్ మంచిగా ఉన్నటువంటి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది కాబట్టి. ఇంకా చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే అసలు ఎలా ఉంటుంది ఇక్కడ అంటే ఇక్కడ స్లాబ్ వన్ ఏంది, స్లాబ్ టూ ఏంది, స్లాబ్ త్రీ ఏంది అండ్ స్లాబ్ ఫోర్ ఏందని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక్కడ స్లాబ్ అంటే ఏంటంటే మీకు వచ్చినటువంటి సీట్ ఏదైతే ఉందో కౌన్సిలింగ్లో అది మీకు మంచి ర్యాంక్ ఉన్నట్లయితే స్లాబ్ వన్ అనమాట. అంటే ten percentage of the seats, అంటే ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్లో టెన్ పర్సెంటేజ్ ఆఫ్ the సీట్స్ని మీకు స్లాబ్ వన్ కింద అంటే స్కాలర్షిప్ అనమాట. అక్కడ ten percent of the seats అంటే అక్కడ ఫీజు అనేది తక్కువ ఉంటుంది మీకు. అదేవిధంగా thirty percentage of the seats slab two కింద, forty five percentage of the seats slab three కింద అండ్ స్లాబ్ ఫోర్ అంటే ఇక ఎటువంటి ఫీజు రాయితీ ఉంటుంది అనమాట. ఇది క్యాంపస్ని బట్టి వేరియేషన్ అవుతూ ఉంటుంది. కోయంబత్తూరులోనే ఎక్కువ ఫీజెస్ ఉంటాయి కాబట్టి మీకు ఏ బ్రాంచ్ అయితే కావాలో, మీకు ఏ స్లాబ్ కింద వస్తారో అది మొత్తం కూడా మీకు ఇక్కడ ఇవ్వటం అనేది జరిగిందనమాట. అంటే మీకు సీట్ వచ్చిన తర్వాత కానీ మీరు ఏ స్లాబ్ కిందకి వస్తున్నారో మీకు తెలుస్తుంది. ఆ స్లాబ్ కింద మీరు వచ్చినప్పుడు ఆ ఫీజు మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉందన్నమాట. ఈ స్లాబ్ సిస్టమ్ అనేది, ఫీజు సిస్టమ్ అనేది కేవలం ఫస్ట్ ఇయర్ వరకు మాత్రమే. ఫస్ట్ ఇయర్ తర్వాత మీకు వచ్చేటువంటి పర్సంటేజ్ని బట్టి మళ్ళీ మీ స్లాబ్ సిస్టమ్ అనేది మారిపోద్ది అనమాట. అంటే ఎయిట్ అబవ్ ఉన్న వాళ్ళకి స్లాబ్ వన్ అని, ఎయిట్ బిలో ఉన్న వాళ్ళకి స్లాబ్ టూ అని, సెవెన్ బిలో ఉన్న వాళ్ళకి స్లాబ్ త్రీ అని, ఇట్లా మీకు మళ్ళీ చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇటువంటి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకొని జాయిన్ కావాల్సి ఉంటుంది. సో ఇది students Amritapuri and Coimbatore, Bengaluru, Chennai and Amaravati campus యొక్క కట్ ఆఫ్, వాటి యొక్క ఫీజుల యొక్క వివరాలు అనమాట. సో మీకు ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీలో టాప్ డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి సో ఎవరైతే ఆల్టర్నేటివ్ ఆఫ్ జేఈ ఆలోచిస్తున్నారో సో వీటన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ క్యాంపస్లు కూడా మంచిగానే ఉంటాయి. మీరు ఓన్లీ కంప్యూటర్ సైన్స్కి స్టిక్ ఆన్ కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ బ్రాంచ్ అనేది కాకుండా మీ యొక్క స్కిల్స్ని చూసుకొని మిమ్మల్ని ప్లేస్మెంట్స్ కూర్చోబెడతారు కాబట్టి ఒకవేళ మీకు మంచి కాలేజీలో చదవాలి, మంచి ఎన్వైర్న్మెంట్ ఉండాలనుకున్నప్పుడు ఈ యొక్క అమృత యూనివర్సిటీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.